సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఐపీఎస్ అధికారుల వేతనాల పెంపు. అవును, ఎట్టకేలకు మనకి చూసుకుంటే రాష్ట్రంలో ఉద్యోగుల వేతనాలు అయితే పెరగడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కేడర్కు చెందిన ఐపీఎస్ అధికారుల వేతనాలను పెంచుతూ కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ, శిక్షణ మంత్రిత్వ శాఖ అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం లెవెల్ 6 పే స్కేల్లో 16 పే స్కేల్లో ఉండగా దీన్ని 11 17కి పెంచారు. ఏసీబీ డైరెక్టర్ జనరల్ పే స్కేల్ను 11 14 నుంచి 15కి అయితే పెంచారు. నిఘా విభాగాధిపతి, శాంతి భద్రతల విభాగం ఏడీజీ, పోలీసుల నియామక మండలి చైర్మన్, అగ్నిమాపక శాఖ డీజీ, పర్సనల్ అండ్ ఆర్గనైజేషన్ అదనపు డీజీ, సిఐడి డీజీ, జైళ్ళ శాఖ డీజీల వేతనాలను లెవెల్ 15 పే స్కేల్కి పెంచింది. ఐజీ స్థాయిలో అధికారులకు లెవెల్ 14, డిఐజీ స్థాయి అధికారులకు లెవెల్ 13 ఏ పే స్కేల్ పెంచుతూ ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. ఎస్పీల వేతనాలు కూడా పెంచడం అయితే జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ అధికారులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా వేతనాలు అయితే పెరగడం అయితే జరిగింది. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జీతాలకు సంబంధించి అంటే పెరగడం సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.